నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. పిఠాపురం ysrcp పార్టీ మన వంగ గీత గారిని అయితే janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీలోకి ఆహ్వానించారు. మరి ఈ ఈ స్టోరీ ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే వంగ గీత గారిని janasena అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీలోకి ఆహ్వానించారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇందులో మరి వాస్తవం ఉందంటారు?
అంటే ఒకటి ఏంటంటే నామినేషన్ ఉపసంహరణ అయిపోయింది, అభ్యర్థులు ఫైనలైజేషన్ అయిపోయారు, ఆల్రెడీ సింబల్స్ కూడా కేటాయించేశారు. ఇక పద్నాలుగు రోజులు మాత్రమే ఎన్నికలు, పోలింగ్కి పద్నాలుగు రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ పద్నాలుగు రోజుల్లో ఏం జరుగుతుంది అనే దాని మీదనే గెలుపు ఓటములు ఆధారపడి ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ డేస్ అనుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు పరిణామాలు మారిపోతూ ఉంటాయి. చిరంజీవి మే ఐదో తారీఖున పిఠాపురం వెళ్ళబోతున్నారనేది ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సమాచారం. ప్లస్ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కూడా చిరంజీవి వస్తున్నాడని చెప్పి రెస్పాండ్ కూడా అయ్యారు. ఎవరు? వంగా గీత. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక కామెంట్ చేశారు. ఆయన పిఠాపురంలో పర్యటన సందర్భంగా, ఇప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంగా ఆయన ఒక మాట అన్నారు. వంగా గీత చాలా మంచి ఇంటలెక్చువల్, ప్లస్ మాకు సుపరిచిత పరిచయ పరిచయస్తురాలు. ఆవిడ గతంలో ప్రజారాజ్యం పార్టీలో కూడా పనిచేశారు. ఆవిడ ఇప్పుడు janasena పార్టీలోకి వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు పవన్ కళ్యాణ్. సాధారణంగా నేను ఆహ్వానిస్తున్నాను, మీరు janasena పార్టీలోకి వచ్చేసేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేయండి. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి janasena పార్టీలోకి రండి, నేను సాదరంగా ఆహ్వానిస్తాను, మీలాంటి వాళ్ళు janasena పార్టీలో ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఆయన ఓపెన్ ఆఫరు ఇచ్చేశారు. దాని మీద రెస్పాండ్ అయ్యారు ఎవరు? వంగా గీత. రెస్పాండ్ అయ్యి ఆవిడ ఏం చెప్పారంటే, నాకు మెగా ఫ్యామిలీ అంటే గౌరవం ఉంది, మీరు అంతకుముందు అంటే పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి టికెట్ తీసుకొని పోటీ చేయడానికి అభ్యర్థులు ఫైనలైజ్ చేసే చేయడానికి ముందు కనుక మీరు కనుక ఆహ్వానించినట్టయితే బాగుండేది, ఇప్పుడు ఆహ్వానిస్తే ఉపయోగం ఏంది అన్నట్టుగా ఆవిడ కామెంట్ చేశారు. అంటే ఆ మనసులో ఏముంది, janasena పార్టీలోకి వెళ్ళాలనే ఉంది, కానీ రాంగ్ టైంలో ఇన్వైట్ చేశారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు ముందే కనుక ఆహ్వానిస్తే అప్పుడు ఆలోచించిండే దాన్ని నేను, మరి ఇప్పుడు మీరు janasena పార్టీలోకి వస్తే బాగుంటుంది అని చెప్పి మీరు సాదరంగా ఆహ్వానించినందువల్ల ఉపయోగం ఏంటి అనేటువంటి విషయాన్ని ఆవిడ వ్యక్తపరుస్తున్నారు. అంటే చాలా ఫ్రెండ్లీ గేము, చాలా రిలేటివ్స్ లాగా, చాలా క్లోజ్ సర్కిల్లో ఉండేటువంటి పొలిటికల్ గేమ్ లాగా అనిపిస్తుంది పిఠాపురం ఫైట్ చూస్తుంటే కనుక. ఎక్కడ కూడా హార్డ్గా విమర్శలు కానీ అవేమీ లేవు. ఇది కారణం ఏంటంటే వంగా గీత మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉంటారు. ప్లస్ చిరంజీవి అంటే ఆవిడకి అభిమానం, ప్రత్యేకమైనటువంటి అభిమానం. చిరంజీవిని కాదని ఒక అడుగు కూడా ముందుకేసేటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేశారు ఆవిడ.
తెలుగుదేశం పార్టీలోనే ఆమె రాజ్యసభ మెంబర్ కూడా అయ్యారు. తెలుగుదేశం పార్టీలో చాలా కీ రోల్ కూడా పోషించారు ఆవిడ. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి ఆవిడ పోటీ చేసి గెలుపొందారు. చిరంజీవితో ట్రావెల్ అయ్యారు. ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు గెలిచినటువంటి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఈవిడ కూడా ఉన్నారు. సో కాబట్టి ఆ తర్వాత ఆ ప్రజారాజ్యం పార్టీకి సంబంధించి చిరంజీవితో అనుబంధం ఇవన్నీ కూడా ఆవిడకి పెరిగాయి. సో దాంతో ఇప్పుడు చిరంజీవి అంటే గౌరవం, చిరంజీవి గనక నన్ను ఓడించముంటే, పిఠాపురం వచ్చి నన్ను ఓడించముంటే నేను అప్పుడు ఆలోచిస్తాను, నాకు తెలిసినంత వరకు నన్ను ఓడించమని చెప్పి చెప్పడు అనేటువంటి విశ్వాసంతో vanga geetha ఉన్నారు. ఆవిడ మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను చెల్లెల్లాగా ఉంటాను ఆయనకి, రక్తం పంచుకొని పుట్టకపోయినప్పటికీ చెల్లెల అనుబంధం, చెల్లెళ్ళ లాంటి అనుబంధం ఉంది మా ఇద్దరి మధ్య. కాబట్టి పిఠాపురం వచ్చి చిరంజీవి ప్రచారం చేసి చెల్లెళ్ళని ఓడించమని చెప్పి చెప్పడు, చెప్పే అవకాశమే లేదు అని చెప్పి చెబుతూ రక్తం పంచుకుని పుట్టినటువంటి పవన్ కళ్యాణ్ తరఫున పో ప్రచారం చేయొచ్చు, వాళ్ళ తమ్ముడు కాబట్టి, రక్తం పంచుకుని పుట్టినటువంటి తమ్ముడు కాబట్టి వచ్చి పవన్ కళ్యాణ్ని గెలిపించండి అని చెప్పి ప్రచారం చేయొచ్చు, కానీ నన్ను ఓడించమని చెప్పి అయితే మాత్రం ప్రచారం చెయ్యడు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధం ఎంత, అనుబంధం ఎలా ఉందో అనేది మనకు అర్థమవుతుంది. అంటే దాంట్లో అర్థం ఏంటి, పవన్ కళ్యాణ్ అయితే గెలిపించమంటారు పిఠాపురం వచ్చి, కానీ Vanga Geethanu ఓడించండి అని చెప్పి మాత్రం పిలిపివ్వడు చిరంజీవి, అంత అనుబంధం ఉంది మాకు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి అక్కడ క్లోజ్ రిలేటివ్స్ మధ్య లేదంటే కుటుంబీకుల మధ్య జరుగుతున్నటువంటి పొలిటికల్ గేమ్ లాగా చాలా క్లియర్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఈవిడ ఈవిడ చేసినటువంటి కామెంట్ల తర్వాత చిరంజీవి పిఠాపురం వెళ్ళి ఐదో తారీఖున అసలు ఏం మాట్లాడతారు ఆయన అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలవాలి, పవన్ కళ్యాణ్ పార్టీ నిలబడాలి, సీఎం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళల్లో చిరంజీవి కూడా ఉన్నారు. చిరంజీవి ఆ విషయాన్ని కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. అలాంటి ఆయన ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ గెలిపించమని చెప్పి అడగడం అనేది డెఫినెట్గా అందుకే పోతారు పిఠాపురం. కానీ గెలిపించండి అన్నప్పుడు ఈమెను ఓడించండి అనే కదా అర్థం.
అవును సార్.
కానీ ఆవిడ కాన్ఫిడెంట్ ఏంటి, నేను చెల్లెలు లాంటి దాన్ని, మాకున్నటువంటి అనుబంధం వేరు, కాబట్టి ఆయన నన్ను ఓడించమని చెప్పి అయితే చెప్పడు అని అని చెప్పి అంటున్నారు. అంటే చిరంజీవి ఇప్పుడు ఇద్దరిలో అసలు ఎవరి వైపు పోయి అక్కడ ప్రచారం చేస్తారు అనేది ఒకటి. ఇంకొక అడిషనల్గా ఇంకో మాట అన్నారు ఏమంటే, అసలు పిఠాపురం రారు ఆయన, పిఠాపురం వచ్చే అవకాశం లేదు, ఆయన ప్రచారం రారు అనే కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ చేస్తున్నారు. ఇదంతా కూడా మైండ్ గేమ్. వాస్తవంగా చిరంజీవి ఎప్పుడైతే janasena పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించారో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది చిరంజీవి మీద. అంతకుముందు వరకు ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాడు చిరంజీవి, పవన్ కళ్యాణ్ janasena వేరు, చిరంజీవి వేరు అనేటువంటి ఒక డీవియేషన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. చేసి చిరంజీవిని ఆల్రెడీ ఆహ్వానించడం, అంతకుముందు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా చిరంజీవిని అక్కడికి ఆహ్వానించడం, ప్రత్యేకమైనటువంటి ఆతిథ్యం ఆయనకి ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ కూడా చేశారు. ఆ తర్వాత ప్రత్యేకమైనటువంటి విమానంలో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి తీసుకెళ్ళి సంక్రాంతి విందు ఏర్పాటు చేయటం, సంక్రాంతి విందుకు పిలిచి సంక్రాంతి విందు ఇవ్వడం భార్యాభర్తలకి, చిరంజీవికి, అక్కడ జగన్మోహన్ రెడ్డి అలాగే భారతిరెడ్డి ఇద్దరు కలిసి ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ జరిగిన జరిగిన తర్వాత ఏమనుకున్నారంటే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తాడు చిరంజీవి, రాజ్యసభ తీసుకొని అటు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. వాటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు చిరంజీవి స్టేట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ తరఫున నేను ప్రచారం చేస్తాను, ఐదో తారీఖు నుంచి నేను పిఠాపురం వెళ్తున్నాను, పిఠాపురంలో ప్రచారం చేస్తాను అన్నట్టుగా ఆయన షెడ్యూల్ చేసుకున్నట్టుగా ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి న్యూస్. ఇప్పుడు ఆ మాట విన్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంత ఒక రకమైనటువంటి ఆలోచన, ఎందుకంటే చిరంజీవి ఇమేజ్ వేరే ఉంది, పవన్ కళ్యాణ్ ఇమేజ్ వేరు, చిరంజీవి ఇమేజ్ వేరు. పవన్ కళ్యాణ్ మాస్ యాంగిల్లో ఉంటుంది, చిరంజీవిది కొంచెం క్లాస్ యాంగిల్ కూడా టచ్ చేస్తారు కాబట్టి కొంచెం ఆ కాపు సామాజిక వర్గంలో ఉండేటువంటి పెద్దరికంగా ఉండేటువంటి వాళ్ళు కూడా janasena వైపు మొగ్గు చూపుతారు చిరంజీవి కనుక ఫీల్డ్లోకి వస్తే అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అంచనా. అందుకే చిరంజీవి కనుక రాకపోతే ఫీల్డ్లోకి ఆ చిరంజీవికి పవన్ కళ్యాణ్కి కూడా గ్యాప్ ఉంది అనేటువంటి ఒక ప్రచారాన్ని చేయడం ద్వారా కాపు సామాజిక వర్గం ఓట్లు ఎంతో కొంత జనసేనకు లేదా తెలుగుదేశం పార్టీకి వెళ్లకుండా ఆపొచ్చు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. అందుకే ఇప్పుడు వంగా గీత ఏంటంటే ఆమెని ఫ్రెండ్లీ గేమ్ ఆడుతుంది ఆవిడ కూడా. సో ఈ ఫ్రెండ్లీ గేమ్ రాబోయేటువంటి రోజుల్లో మరి మెజారిటీని తగ్గిస్తుందా పవన్ కళ్యాణ్ది, లేదంటే భారీ మెజారిటీకి అది దోహదపడుతుందా అనేది చూడాలి.
Right sir, right. Thank you so much sir.